తమ్మి, ఈ గుమ్మడికాయల బంగారం పట్టుకుని నేను ఉంటా, నువ్వు అక్కడ ఊరు కానొస్తున్నాయి.
అన్నయ్యా ఇక్కడనే కూర్చుండని చెప్పి అన్నని ఒక తోట లోపల కూర్చుండబెట్టి 7 గుమ్మడికాయల ధనము అన్నకు ఇచ్చి ఒక 2 గుర్రాలు ఒక తోట లోపల కట్టేసి చిన్నవాడు ఒక నాయన జ్ఞానమానమంత రాదు అన్నయ్య పై వస్తానని చెప్పి రత్నాలగిరి నగరం పిల్లవాడు ఆరాము దేవారామ దైవానందాను ఆరాము
ఆరామ దేవార దైవానందానో రామో ఆరామ దేవరామ
అన్న హరంజ్యోతి లింగం పట్టుగా రానే వస్తాడా రాము ఆరామ దేవారామ.
దైవానందానో రామ
హరంజ్యోతి లింగం జేబు లోపల ఉన్నది చిన్నవానికి.
రాజు బిడ్డ
ఆ రోజు దినమందున పిల్లవాడు వస్తుండు నాయన రత్నాలగిరి నగరం.
గోలు బదారు పట్టుకొని
అరే నాయన గోలు బగారు పట్టుకొని వచ్చి అన్ననేమో రుద్రవనం నుంచి దుకాణంలోకి పోయి సామాన్ తీసుకొచ్చి మా అన్నకు అండి పెడతా అని చెప్పి వస్తున్నాడు.
దుకాణం ఉంచి
అవునయ్యా.
అచ్చేతో నాయన ఎవరి నగరం?
ఆ రత్నాలగిరి నగరం
రత్నాగిరి నగరం.
రత్తంగి మహారాజు కోటి నోములో మంగ కొడుకుల బలం కలగలే అష్ట నోములో మంగ ఒక్క బిడ్డ చిత్రగాంధీ కొమ్మ నేడు చిత్రగాంధీ
చిత్రగాంధి అమ్మ నేడు చిత్రగాంధి
ఒక బిడ్డ చిత్రగాంధీ
అరం జ్యోతిని నచ్చినవని పెళ్లి చేసుకుందని చెప్పి పందెం కట్టింది.
శబాష్.
అడవిలో ఎంతో మంది తిరిగింది కానీ ఎవరికి దొరకలేదు.
అవును,
చాల్
అరంజ్యోతి లింగమున ఆయన దుకాణంలో ఉన్న కోమటి సౌకర్యం ముంగట జేబులో ఉన్నది పిల్లగానికి. జేబులో అరంజ్యోతి లింగమున ఆయన అక్కడ నాయన కళ్ళార చూసింది.
మేడ మీదకి వెళ్ళి 12 సూర్యుల కలకాంతారం జ్యోతిలింగము.
దగ్ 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 మండుతుంది. ఓ గజమేడుగా పిల్లగాడు ఎవరో గాని ఎర్రవసని బాలుడవ్వా ఎంత అందమున్నాడే తల్లి,
రాజాని పిల్లయమ్మ
ఎంత అందమున్నాడే తల్లి ఎర్రవసని బాలుడవ్వా. ఆ పిల్లగాని పెళ్లి చేసుకుంటా. ఓ గజ పెనుగా నా చేతిలో ఉన్నది పూలమాల. పూలమాల పిల్లగాని వెంట లేచి పిల్లగాని ఇప్పు పైన ఎక్కించుకుని వచ్చినావు అనుకో, పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటా.
ఎల్లినాది ఎనిగా కదరా
తందానా దేవనందన ఎల్లినాది ఎనిగ గదురు
పూలమాల
తందానా రాజవందన
తందానా దేవనందన
పూలమాల పట్టుకొని
ఆ తందానా రాజవందన
తందానా దేవనందన
మనమంతరాజు దుకాణం కాడికి
తందానా దేవనందన
రాజవందన
ఎనిగ కూడా వస్తుందాదే
తందానా తందాన తందన
తందానా రాజవందన
దుకాణంలో సౌకారి నేడా
తందానా రాజవందన
తందానా దేవనందన
ఎనిగానైతే చూసినాడా ఈ ఊళ్ళో రాజు బిడ్డ
తందానా తందాన తందన తందానా దేవనందన
నా ఏడు దుకాణంలో చూసినాది. ఆరేం జ్యోతిలింగం ఎవరు లేడు, ఎవడు నన్ను చేసుకోడు. ఒక సౌకారి
ఆయన పేరు సౌకర్యం ఎప్పుడు మరణించిండో ఆయన చూసింది ఏనుగు. ఆయన బంగారు నాల పేరు పిల్లవాని మెల్ల వేసుకొని ఆయన తొండం పట్టుకుని పిల్లవాడిని తీసుకొని ఏదైనా వేసుకొని బలిరామయ్య రామ రామ
పిల్లగాని రాజు రామ బలి
బలిరామయ్య రామ రామ
రాజు వద్దకు వస్తానున్నాడా.
శబాష్. ఇతడేనా మమ్మీ?
అతనయ్య మహారాజు
మెచ్చినాను ఇతన్ని మెచ్చిన ఓ నాన్నగారు,
మెచ్చినాను నేను మెచ్చిన
రాజు
నాకు ఈడు దగ్గ జోడున్నాడు.
పెళ్లి చేసుకుంటా.
అరణ్యోతిలింగం చేయబడి అరణ్యోతిలింగం తెచ్చిన నువ్వేనా?
తగ్గితే దమ్కరతా.
అవును నేనే.
నీ పేరు?
బాలిక. నా పేరు మానమంత.
బాలిక.
మానవంత రాజా. నీ ఊరు నీ అడ్రస్ నాకెందుకయ్యా? అరణ్యోతిలింగం తెచ్చిన వాడిని నా బిడ్డకు పెళ్లి చేస్తన్నా. గుజమల్లె పువ్వు గుజమల్లె పువ్వు నిమ్మలు కొట్టి నీడలే తీరే గుజమల్లె పువ్వు.
అయిపోయింది ఇక. గుజమల్లె పువ్వా, గుజమల్లె పువ్వా,
అరే
తీరే గుజమల్లె పువ్వా,
ఆ బాల చెట్టు కొట్టి పందిళ్ళు చేసి కొబ్బరి గుడుకాల గొల్లలేసి
గుజమల్లె పువ్వా, కొల్లె తీరే గుజమల్లె పువ్వా, ఆలేట గుజమల్లె పువ్వా,
ఉచ్చల బండారి ఉయ్యాల చేతి డవలికేసి తిరిగి పూలేసి గుజమల్లె పువ్వు గుజమల్లె పువ్వు శ్రీ సాపల మీద పోలు పీఠాలే
తెచ్చ గుజమల్లె పువ్వా, గుజమల్లె పువ్వా, పోలు పీఠాలే గుజమల్లె పువ్వా,
ఓ శ్రీ సాబల మీద పోలి పీఠాలే గుజమల్లె పువ్వు,
పోలు పీటల మీద బాలలి ప్రాణ
సారే గుజమల్లె పువ్వా,
గుజమల్లె పువ్వు,
బాలుని పేరేమి
బాల పేరేమే గుజమల్లె పువ్వా.
ఏమి బాల పేరేమి గుజమల్లె పువ్వు.
తారిగా చెబుతారిద్దా తదేవ లకం తారా బలము గురుబలము చంద్ర బలము అని చెప్పి బాలుడు అటువంటి మానవంత రాదు ఈ ఊరు రాదు బిడ్డ చిత్రగాంధిని చెప్పి అగో 5 రోజుల పెళ్లి చేసిండు కదా మామ.
ఆహా
ఆ రటంగి రాజా
రాఘవ రామ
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 పక్షులు ఎట్ల మాట తప్పలేదో అవ్వలారా.
అయ్యలారా.
అవ్వలారా
కాళ్ళు పట్టినోడు ఖైదులో పడతాడు, మొండె మట్టిడు రాజక దర్బారు వెళ్తుంది.
అవును
పక్షి శాపన తప్పలేదు. పెళ్లి మీద ప్రేమల పడి అయ్యో అన్ననైతే మర్చిపోయినాడే.
దైవానందాన
అడవిలో నాకేనవంతరాదు
ఆ రాఘవ
దైవామ దైవానందాన
నా తమ్ముడు అయిన వాడు రాలే,
రాఘవ
దైవానందాన
అవ్వ తమ్మునితో వాదు కూడా పట్టేరో
దైవామ దైవానందాన
దైవమా. అవ్వ తమ్మునితో వాదు కూడా పట్టేరా.
దైవామ దైవానందాన.
నా తమ్ముడ నా తమ్ముడు నన్ను మర్చిపోయితీవా తమ్మి. నీళ్ళ కొరకు పోతున్నావు అటువంటి బియ్యము బత్త ఉంటే బత్తం తెస్తాను తమ్మి. నా తమ్ముడు రాకబాయని చెప్పి తమ్ముడు తొవ్వ చూస్తాడు. ఎవరు జ్ఞానవంత రాదు, తమ్ముడేమో మానవంత రాదు. రాజయ్యిండు. ఆ ఊళ్ళో కొత్త రాజు నిలిచిండు. చిత్రగాంధితో ఎవరు ఆనందపడతాడు. ఈ అన్న కోస చూడండి, పిల్లగాడు అటువంటి జ్ఞానవంత రాజు అటువంటి అడంగా. అదే టైంలో ఎవరు ఆ ఊళ్ళే ఆ తోట.
ఆ ఊళ్ళే ఆయన అటువంటి చూడండి, రత్నంగపూర్ పట్టణం పక్కన తోట సంజీవంది పట్టణం ఉన్నది.
అవును అవును
ఆయన పేరు కూడా తోట సంజీవడే. అయితే వారికి పుట్టుకొడ్డోడు కోట్లాస్తున్నది, కొనసాగుతున్నది.
అవును అవును.
అయితే ఆ సంజయుడు చూస్తుండు, రావరావే పెళ్ళమ్మ మల్లవ్వ,
ఆ రామ రాఘవ
రామో రాఘవ రామ
రావరావే పెళ్ళమ్మ మల్లవ్వ,
రామ రాఘవ రామ
రావరావే నా సిన్ని వారి,
రామ రాఘవ రామ.
ఒకసారి మళ్ళా నేను తోటకాలు పోతున్నా.
ఓ పో పో.
పైసా నాదా నీదా? ఇల్లు నాదా నీదా?
నా మీద అనుమానమే ఓ బావా, నా మీద అనుమానమే.
నా మీద అనుమానమే ఓ బావా,
ఆడిదాని మీద అనుమానం ఉంటే అవనాశనమైతావు ఓ బావా.
అవనష్టమైతావు రో బక్కోడా,
మేనత్త కొడుకురా ఓ బావా, మేనత్త కొడుకు మేనమామ బిడ్డనిరా నేనైనా.
మేనత్త కొడుకు రో నీవైనా, నా మినమామ బిడ్డనున్నారో నేనైనా,
మేనత్త కొడుకు మేనమామ బిడ్డనున్నారా ఓ బావా.
మినమామ బిడ్డనున్నారో ఓ మామ,
మంచి చీర మంచి చీర కట్టినన్న మంచి జాకెట్ తొడిగినన్న నా మీద అనుమానమురో ఓ బావా.
జరగా జరగా జరగా.
నా మీద అనుమానము రో నీకైనా,
అనుమానము రా బాబా.
తెల్లకళ్ళు తాగుతావు తెల్లదాకా వంటావు రో ఓ బావా.
ఆ తెల్లదనగా వంటావు రో బక్కోడా,
గూడమ్మ తాగుతావు గుర్తులేక వంటావు రో ఓ బావా.
గుర్తులేగా వంటావు రో ఓ బావా,
గుడిసె గుడిసె తిరుగుతావు గూడమ్మ తాగుతావు పావు సేరు తాగుతావు పక్కలు వస్తావు రో పక్కలు వస్తావు రో.
ఆ పక్కన వస్తావు
తావురో నీవైనా, పక్కను తావో తావురో నీవైనా,
అవరా నువ్వైనా
ఎన్ని రోజులు నాలంగా దడ పట్టారా ఓ బావా.
అలంగల పట్టారు ఓ బావా,
నా మీద అనుమానమురో ఓ బావా.
నా మీద అనుమానము రో నీకైనా,
తాగి తాగి తడక నిరం నువ్వున్నావురా ఓ బావా. తడక నిరం
తడకావు అవుతున్నవు రో నీవైనా,
నాకెట్లా పిల్లలు అవుతారు ఓ బావా.
నాకెట్టా పిల్లలు అవుతారు రో ఓ బావా. మరి ఈడు మంచిగా ఉంటే పిల్లలు అవుతారు.
ఇప్పుడు అంది పడ్డది.
తాగుడైనా ఎలా వాడికి ఎప్పుడు చూసుకున్నా తాగుడు.
దేవుని పూజలేదు, ఒక దేవుని పూజ లేదు, ఒక గుడి పోడు, ఒక కొబ్బరికాయ కొట్టడు, ఊదుబత్తులు ముట్టియడు,
మరి
ముట్టియ
దేవుని పాటను పూజ లేదు.
దేవుని పూజ అయితే లేదు కానీ భార్య మీద అనుమానం, అనుమానం ఉండవాడు.
అనుమానం.
ఆమె నీ దేవుని గుడి కాడికి పోలే. ఇవాళ గుడంబ తాగిన నా పెళ్ళ పక్కన నీవు చూసుకున్నా, మంది పక్కన వచ్చిందా
మంది పక్కన వస్తుకుంటారు, చెప్పుతోని కొడతారు, చెప్పుతోని చెప్పుతోని కొడతారు.
గది అది కొన్ని
ఇప్పుడు ఎటు పోతున్నావు? ఎటు?
తోట కావలి పోతున్నా.
అవును
కోట్ల శ్రీమంతం ఉన్నది.
ఉన్నది.
ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకు, ఎవడచ్చినతో మాట్లాడకు, మాట్లాడినావనుకో
నా మీద అనుమానం ఉంటే నా తాళి దగి పోనీరా ఓ బావా, నా తాళి దగి పోనీరా. నా మీద అనుమానం ఉంటే నా తాళి దగి పోనీరా ఓ బావా.
ఈ తాళి తగినాక బక్కోడు పోతాడే ఓ అవ్వ.
నా వాడు ఉండాలే ఓ అవ్వా, ఇంటోడు ఎడ్డోడు గుడ్డోడు ఇంటోడు ఉండాలనే.
తప్పు దొంగరండా నువ్వు నాకు నీ సంగతి తెలిసే.
ఎడ్డోడు కాని గుడ్డోడు కాని భర్త
నీ తాళ్ళు తగినప్పుడు నేను ఉన్నట్టేనా?
పోయినట్టే
ఆవు
తెగద్దు తెగద్దు మరి కదే.
మన ఊరికి అనుమాన పడతావా? తప్పు చేస్తావు, అనుమాన పడతావా?
ఆవు అది ఎట్టున్నది ఎట్టున్నా
ఇక తింటాడు, ఇక తింటాడు.
అదే అల్లారు గుల్లారిపోతున్నారా. అనుమానం బాగా పెద్ద వ్యాధిరా పాపం.
నాలుగు ఆవురా నువ్వు మౌనురా ఆవురా ఇంటి
అదినా సక్కంది, అదినే అదినే సక్కందిరా పాపం.
అదినా అదినా నీకు సక్కండి, అదినా మంచిది.
అదినే మరి కాదా, అదినే మంచిది.
నేను
నువ్వే తాగబోతు మూడు
అరే
పో
లాంగవేనా?
కోట్ల ఆస్తి కొనసాగుతున్నది
ఇక పో, పోయిరా పోయి తోటకై పోయిరా పో
నీ గందున్నది ఆస్తిపో.
అత్తోని కాదు.
పోయిరా అని
పోతున్నా పోతున్నా
మరి రామయ్య ఓ రామ రామ
అవే మల్లవ్వని
రామయ్య రామ రామ
తోటలాగో చాలా వచ్చారా బాలి.
రామయ్య రామ రామ బలి. నువ్వు ఇట్రా మామ, నువ్వు ఇట్రా.
ఆయన తోటలోకి వచ్చిండు.
రైట్.
ఆయన తోటలోకి వచ్చిండు.
ఆహా
ఆయన తోటలో చూస్తే కనుక ఎక్కడ చూసినా ఏమి లేదు. ఆయన సుమనాల బావి కాడ పిల్లవాడి కనుక జ్ఞానవంత మహారాజు 2 గుర్రాలు 7 గుమ్మడికాయలు తనం ఉన్నది.
బావి కాడ
అమ్మా, వీడు ఒక్కడున్నాడు, ఇద్దరు ఉన్నారు. ఒక్కడుంటే పోతా, ఇద్దరుంటే పోను. అతడు చూస్తే ఒక్కడే ఉన్నాడు. ఆయన పిల్లవారి వద్దకు చేరుకున్నాడు. అయ్యా అయ్యా మీరు ఎవరయ్యా, మీ పేరు నాకు చెప్పరాయా.
ఎవరయ్యా
అయ్యా మీరు ఎవరయ్యా, ఎవరయ్యా మీరు ఎవరయ్యా,
అయ్యా తల్లి నిన్ను కన్నదయ్యో, తండ్రి నిన్ను కన్నడయ్యా.
కన్నాడయ్యా అవురా
ఏ తండ్రి కన్నాదయ్యా, ఏ తల్లి నిన్ను కన్నాదయ్యా,
రామా దేవా రామా
అవురా,
ఇప్పుడు కన్నులు మంచిగా చెప్పి
అట్లా
మా బాయిలు కనుక నీళ్ళు తాగి నా పళ్ళు పాలు తిని నా తోటుంటావురా నువ్వు.
అది ఇది బంగారం దొంగతనం చేసినావు.
ఈ బంగారం అంతా నా బంగారం అంతా దోస్తావురా, నా బంగారం దోస్తావా?
ఏయ్
తందనానా
దొంగతనము దోచుతావా తందనాను
ఆ తారు ఏ తందా ఈ గుర్రాలే నయ్యి కాదా?
తందనాను. అయ్యా అయ్యా లేడు అమ్మా లేదాయే అయ్యా,
నడు. అయ్యా లేడు అమ్మా లేడాయా అయ్యా
నా తమ్ముడు రాకపాయే అయ్యా.
అన్నదమ్ముడు రాకబాయనయ్యా
సీతభద్రము చేస్తానని చెప్పి నన్ను తోటలో కూర్చోబెట్టి నా తమ్ముడు పోయిండు అయ్యా. పోయిన తమ్ముడు తిరిగి రాకపాయే అయ్యా.
పోయిన తమ్ముడు
తిరిగి రాకపాయే అయ్యా
తమ్మి అన్నని మరసి వెళ్ళిపోయినావా తమ్మి.
నన్ను మరిచి వెళ్ళిపోయినా
పోయినావా
తమ్ముడా,
ఊరు పోయి సీతభద్రము చేస్తానని చెప్పి ఆడపిల్ల ఏ ఆడపిల్ల ప్రేమలో పడిపోయిండో నా తమ్ముడు తెలియదు. అవ్వా నన్ను మరసి వెళ్ళిపోయినాడో
నన్ను మరిచి వెళ్ళిపోయినాడా. నడు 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 నడు
అయ్యా. పోయినా నా తమ్ముడు తిరిగి రాలే.
నడు నడు నడు
నడు లంజ కొడక.
నేను దొంగని కాదయ్యా, దొంగని కాదు, దొంగని కాదు.
నడు. ఆయన 2 గుర్రాలు తీసుకొని 7 గుమ్మడికాయలు తీసుకొని
ఇంటి వద్దకు వచ్చుతున్నా.
బలి రామయ్య రామ రామ.
నాడా బాలి
మళ్ళీ
మళ్ళా
ఎవరు వీరెవరయ్యా నీకేమి అవుతారే దోరా,
ఎవరు వెళ్ళెవరయ్యా
ఏమైంది? ఎవరు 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 పిల్లగాడు ఎవరు?
రా. వాడు మన తోటలో ఉండే గోల్మాల్ చేసిన గుడిసాడు కొట్టిన ఆయన తెచ్చిన ఆయన మాత్రంగా ఏడు గుమ్మడి రావే మళ్ళీ.
బంగారం తీసుకో.
ఇంత ధనం తెస్తాను కానీ పిల్లగాళ్ళు అయితే లేరు. నేను డాక్టర్ని అడిగినా మీ ఆయనతో ఆరమ్మ పిల్లగాళ్ళని చెప్పి డైరెక్ట్ చెప్పేసిండు డాక్టర్. ఇక ఊకే డబ్బులు పెట్టి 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 ఆ డాక్టర్ ముక్కలకు వస్తాను, మన ముక్కలకు రావాలన్నా అతనికి ముక్కలకు వస్తాను.
ఎవరికి డాక్టర్ అంటే నీకెందుకే బాధ
డాక్టర్ అంటాడు మీ ఆయన గాడు పిల్లగాళ్ళు గారు, అతను వీక్నెస్ ఉన్నాడు, పిల్లగాళ్ళు గారు డైరెక్ట్గా చెప్పేసిండు.
మరి ఏడైతారు?
మొత్తం చెప్పేసిండా?
ఏ జన్మలో ఏ పాపం చేసి
అది కాదు ఇది కాదా, అది కాకపోయినా
పోనీ పోనీ
కానప్పుడు ఇక ఇంట్లో నేను ఎందుకు ఉండాలా?
నాకు బాధ.
కానీ ఏమన్నా పిల్లగాడు నా కొరకు తెచ్చిన పిల్లగాడు బక్క ముండోడు కట్టి కొడతాడు ఏం చేయడు
ఈడు
ఇతను అన్న. ఏమైంది మరి?
7 గుమ్మడికాయల ధనము, 2 గుర్రాలు, 2 చంద్రాయుధాలు, అయినా 2 కిరీటాలు.
ఏం చేస్తావు? సత్యం నీ బొందమే పెట్టుకుంటావా? ఏం చేసుకుంటావా? అవన్నీ పిల్లగాళ్ళు లేనప్పుడు అవన్నీ మనకెందుకు?
పైసనే
నిలవాడు బజారు నిలవాడు ఉన్న ధనం అంత ఇచ్చే వాళ్ళకు పడతాలకు
ఒక్క రూపాయి
దాన ధర్మం చేసేయి.
ఇంకేంది? కూరగాయలు అమ్మినట్టు ఇచ్చే వాళ్ళకు పడతాలకు.
రోతల పైసా పడ్డా
పిల్లగాళ్ళు లేనప్పుడు ధనం ఎందుకు? పిల్లగాళ్ళు లేనప్పుడు గొడ్డు ధనం మనకెందుకు? అవ్వాలి గడుపోతాడు ఏంది పోటాడు?
ఇదేనా ఇట్లా ఇట్లా అంటే పడుతూ
అవ్వ మీరు ఊరుగా ఇప్పుడే నాకు పిల్లగాళ్ళు అయితే నా బాధ నాకు. చెప్పండి
విన్నావా?
ఆయనకు భోజనం
7 గుమ్మడికాయలు దాన్ని దాచిపెట్టు,
దాసరాజు,
పెట్టింది పెట్టింది ఆయనకు
2 గుర్రాలు దాచిపెట్టు, అయినా అని పెట్టావా?
అన్ని పెట్టింది, అన్ని పెట్టింది,
భోజనం.
ఇగో
నువ్వు ఎప్పుడు పోతావేమో ఇక
అన్ని పెట్టింది. నిన్ను పెట్టేది ఉన్నది.
అటు కాదు ఇటు ఇటు అటు పోతావు కదా అంటాను.
అవే అటు ఇటు అంటూ ఎందుకు నువ్వు
ఏ జన్మలు ఏ పాపం నాకు మరో ఇగో మరో జన్మలో నువ్వు నాకు అద్దు, నాకు
ఆగని ఆవిడ గంగనా ఎందుకు వస్తున్నావు నువ్వు మా ఇంటికి?
అవును అమ్మా
మేనబావనే నాకు అతను అత్తడు పిల్లగాళ్ళు అయితే లేదని చెప్పి అతను కూడా ఓదారుస్తుంది వస్తాండి ఈ మధ్య.
ఎవరు
బాధపడతాడు పాపం.
ఓదార్థంగా వస్తుండా లేక పిల్లలు కాదని చెప్పేసి ఏమన్నా ప్రేమ ఇస్తుండా?
లేదు మీ ఆయనకు మందు పోయి అన్నాడు, మందు పిల్లలు అయ్యే మందు,
పిచ్చోడా, ఏ అనుమానం వీడు.
మాట్లాడు.
పిచ్చి పిచ్చి
పిల్లగాళ్ళు అయ్యే మందులు కూడా ఉన్నాయంట.
ఎవరు లేరా?
అవి పత్తులు కొట్టి 2 అసలు బంద్ ఆగు.
ఎవరు? నేను ఉంటే డప్పే కదా.
అరే అది తాగితే
భోజనం
ఇప్పుడు క్రీములు పోయి ఇప్పుడు మన పత్తులు మన అవి దాన్ని చనిపోయి పత్తి వెళ్తలేదా?
కడుపులో చెడు క్రీములు పోయి మంచి క్రీములు అవుతాయి.
ఆని కొంచెం పంది కాలేసిన ఆనికి మాత్రం ఎలుగడ్డ కారం,
భోజనం పెట్టు. ఎల్లిపాయ కారం, ఎండిపోయిన రొట్టె.
ఎండిపోయి రొట్టె ఆనికి పెట్టు.
నేను పెడతా పో, నేను పెడతా పో.
కానీ నాకు పెట్టవే.
నీకు ముద్దలు ముద్దలు మీ అవ్వయ్య చేసినట్టు అవి మీ అవ్వ వేయపోనా ఇంతకుముందు గరిజలు గరిజలు
గర్జలు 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 గర్జలు.
గర్జేలా ముద్దలు ముద్దలు అంటే ఏం ముద్దలు అవి?
మీ అవ్వ ఇంతకుముందు చేస్తుండే గరిజలు.
అరే బెల్లం ముద్దలు రా, బెల్లం ముద్దలు,
నువ్వు గోల్మాల్ కొడుతున్నావు, గుడి షాడు కొడుతున్నావు, మళ్ళా ఎవరు తేడా వచ్చిందనుకో బతకలేవు.
మినప పిండి బెల్లం ముద్దలు.
పోతున్నా, ఏడిపోతున్నా తోటలో.
ఈ షరతు ఇప్పుడు ఎట్లున్నదో పిల్లగాళ్ళ కూడా గట్లను ఉండాలి. పిల్లగాళ్ళు ఎట్లా కానాలని ఊహించారు.
అయ్యో ఆ దేవుడు ఏం చేయాలా?
మొగోని ముంగటనేమో ఎలిగడ్డ కారం ఎండిపోయిన రొట్టె చూపెడుతుంది పిల్లగానికి. మొగోడు అదే పెడుతుందని చెప్పి మొగోడు వెళ్ళిపోయినాక అమ్మా నెయ్యితోని భోజనాలు పెడతా
తందానాను దేవానందానా తందానా
కొడకా అయ్యా తల్లి నిన్ను కన్నదీరా, అయ్యా నిన్ను కన్నా వాళ్ళు మర్చినారా,
నల్లరమ్మాయి పెడుతుంది, నల్లరమ్మాయి పెడుతుంది.
తందానా దానా
అయ్యా 10 మంది కొడుకులెందుకురా,
తందానా దానా కొడుకు చాలు తందానా దానా
నీలాంటి ఒక్క కొడుకు చాలు. ఇనురా కొడుక, 10 మంది కొడుకులు ఎందుకు, నీలాంటి ఒక్క కొడుకు ఉంటుందాలని చెప్పి రోజు అనగంటికి పిల్లగానికి నెయ్యితో భోజనాలు పెడతా ఉంటే వారం రోజులల్లా నాయన
చాలని చెప్పి
నున్నగా వచ్చిండు.
నూనె ముద్దోలా ఎర్రగా పిల్లగాడు రగరగ మెరుస్తున్నాడు.
వచ్చి అప్పుడు తోట సంజీవుడు చూసిండు, పోరడు వచ్చిండు.
ఎట్లన్నా పోడు వచ్చిండు.
సాస్తాడు సాస్తాడు.
ఆడు బతికే ఆడు బతాడా?
అడ్డా బాబు
ఆడ అట్టే ఇక ఆడు బతకలేడు. ఈడికి 6 నెలల దినమవుతుంది. ఎట్టన్నాడుగా ఎండిపోయిన రొట్టె ఎలుగడ్డ కారం ఆడు తిని తిని ఆడు వస్తాడు. నందనంద రామ రామ
అది కదా బలిరామయ్య ఓ రామ రామ.
పిలవాడి వదాగతేనా.
బలిరామయ్య ఓరా. దాటి తక్కువ,
నానా తినరా ఎల్లిగడ్డ కారం తినరా, ఆడు
అది చూడు ఎత్తాడు అద్దంటూ వస్తాడు.
దాటి తక్కువ,
ఎండి పేరు వచ్చినట్టు తినరా బిడ్డ, తిని ఎల్లిగడ్డ కారంతో
దాటి తక్కువ.
ఓ అమ్మ సంజముండ
తిను.
ఏమే
పాడుగాను దానికి ఎలుగడ కారం ఎండిపోయిన రొట్టె పెట్టని చెప్పాను. అది ఏం పెట్టింది ఏం లేదు. ఆడు చూస్తే నూనె ముంత మెరగున్నాడు, నేను చూస్తే ఎండిపోయిన నూనె మెరగున్నాడు.
ఏమే మళ్ళీ
అత్త అంటే అసలు
దాని సంగతి చూస్తే రాను తందన.
తందాన తందాన దానా తందనాను.
అవునే మళ్ళీ
ఎల్లిపాయ ముఖం కూడా వచ్చినావు. ఏమండి
ఇట్లా ఇట్లా ఆయనకేం పెట్టావు?
మీ ఇంటి పేరు ఎల్లిపాయలు కదండి.
ఆవిడ ఆయనకి ఏం పెట్టవే?
ఎల్లిగడ్డ కారం ఎండిపోయిన రొట్టె.
నన్ను ముయ్.
ముయ్
నేను ఏమంటాను, నిన్న ఏమన్నా కొడతానా? నేను ముయ్యి ముయ్యి అంటాను.
ఆయనకేం పెట్టావు?
నేను ఎప్పుడన్నా కొట్టినా నేను?
నన్ను కొడతావే? ఇది పులే
మరి నన్ను ముయ్యి ముయ్యి అంటే నేను కొడితే నేను నన్ను ముయ్యాలని.
పులి ఆవు అని ఆయనకేం పెట్టావు?
ఏమైంది? ఎలిగడ్డ కారం ఎండిపోయిన రొట్టె రోజు పెడతాను.
తప్పు తప్పు. మళ్ళా నాకు మాట, ఆయనకి అది పెట్టలేదు. నువ్వేం పెడుతున్నావు నాకు గుర్తే. వచ్చినప్పుడే నీ ఆత్మవర్ణం అంతా నాకు తెలిసింది.
ఏమండి
ఆయన చూసినప్పుడే అది ఎన్న ముద్దలు అని చెప్పేసి చక్కని కొడుకు అన్నావు.
ఓ బక్క ముండోడుకు అసలు కొడుకు పుట్టాలని అన్నా. నేను కన్యా పడతాను ఈ ముండోడుకు, ఈయనకి పుట్టారు మా ఇద్దరు పుట్టారు నాకు సావు కాదు.
నన్నెతో పెడుతుంది ఇది
అరే ఆడ వైరున్నది, ఆయన కరెంట్ శాఖ వచ్చినట్టు ఆయనతో పోతావు.
ఐదు వాని ఆ కరెంట్ సాగువాని కానీ ఎక్కది నా కరెంట్, అది నాకెక్కది.
పోనీ అట్లా చార్జింగ్ ఎక్కుతాడు కదా అది ఎక్కని.
అగో
చెప్పు.
ఆయనకి పెట్టిన భోజనం
ఇప్పుడు ఎలుగడ్డ కారం ఎందుకు రొట్టె ఆనికి పెట్టది, నాకు పెట్టు. ఈడికెళ్ళి నేను తినే భోజనం శాకాహార భోజనాలు ఆనికి పెట్టు.
ఇప్పుడు ఆ పిల్లగా తిన నువ్వు పెట్టిన అనుకో, నువ్వు నిగ నిగ తయారై 4-5 రోజులల్లా డెంగ్ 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 అవుతుంది.
ఎవరికి తప్ప తప్ప తప్పునారా అయిపో, నాకు పెట్టు.
తన పిల్లగాలు అవుతారు ఇక.
కూర్చోయ్యా.
ఎలిగడ్డ కారము ఎండిపోయిన రొట్టె అంటే 2 కిలోల మిరపకాయలు నూరింది, ఎండినాయి, ఉప్పు అయ్యలే, అట్లనే పెట్టింది. ఏమండి ఈ ఇగో ఒక్క రొట్టెకు ఇంత పెద్ద ముద్ద మింగు కానీ
సప్పుడు కారం
నమ్మలకు
నములకు ఒక్కటి ఏ ఆగో ఆగో ముందు వరకు చెప్పేదగ్గిరు.
ఆడు ముద్దలు ముద్దలు తింటాడు,
ఈ మన తిను కానీ నీళ్ళు తాగ ఒక గంట దాకా
తాగ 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 తాగనే నీ గుణవంత కుట్టే.
తిను.
ఆడు ముద్దలు ముద్దలు ఎప్పుడు తిన్నాడో ఆగుతుందావా?
తినంగా
తినాక నోరంతా మంటనే, గుండె అంతా మంటనే, కడుపు అంతా మంటనే.
మంట. అవును, కడుపంత మంటనే. అవును.
ఆనికి ఆగుతుంది, దొడ్డికి ఆగుతలేదు. ఆ ముద్దంత మంటనే తందనాను.
తానో ఈ తందనో తందనానా.
అబా దొడ్డికి వస్తుంది మళ్ళీ బాత్రూమ్ పెడుతుంది.
అయ్యో పాపం. ఓ మల్లక్క, ఓ మల్లక్క,
ఈ మధ్య పోతాండంటే
మొత్తం ఈయన.
అయ్యా ఇంతనేనా?
నువ్వేం దేనికి కక్ష పట్టావంటే నీ
ఇగో ఉండలేను నీ ఇంట్లో రామోడా.
రామ రాఘవ రామ.
నేను పోతా, మా పుట్టింటికి పోతానా.
ఆగా ఆగా ఆయన సంతానం లేక నువ్వు బాధపడుతున్నావు.
మా మేనబావ వాళ్ళు చేయాలి. ఇప్పుడు తెలుసుకున్నావు ఇక.
ఎప్పుడు నీ సంతానం వస్తా. దేవుడు ఎక్కడున్నాడో కొనుకచ్చుడు కాదే, దేవుడు నాలో ఉన్నాడు, పరమాత్ముడు నా దగ్గర ఉన్నాడు.
అదే చీర నా జాకెట్ కొనుక్కొచ్చుకున్నాను. ఓరళ్ళు ముండోడుగా తెల్లారితే పదబద్దాలు, పొద్దు పోతే పదబద్దాలు అంటూ నీకెడున్నారు కదా దేవుడు.
అరే తింటా తాగుతా అబద్ధం ఆడతా కానీ దేవుడు నా దగ్గర ఉన్నాడు.
ఇగో పో, నేను కూడా వస్తా కదా.
ఇప్పుడే పోతున్నా. నువ్వు నువ్వు చేయకే చేతులకు పోయి అంత ఆగుతలేదు, ఆగుతలేదు కానీ అన్నం లేదు. ఉండు.
అది అది పో.
ఆయన దేవుని వద్దకు
తానో ఈ తందనో తందన తానో ఈ తందనో తందన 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 తానో తందన.
ఆయన కారంటే అడిలోకి వచ్చిండవ్వా. ఆడికి
దేవుడు దేవుడు అనుకుంటా రావంగా దేవుడు ఎడ్డి వాళ్ళకు దేవుడు, గుడ్డి వాళ్ళకు దేవుడు, భక్తునికి దేవుడు, దొంగకు దేవుడే, అందరికి తండ్రి కదా.
అవును.
కోరి పిచ్చోడా, నీ దగ్గర భక్తి లేదు కానీ దేవుడా దేవుడు అనుకుంటా వస్తున్నావు. నా పేరు పెట్టుకుని వచ్చినప్పుడు నీకు ఒక ఫలం ఇస్తున్నాడు దేవుడు. భగవంతుడు వచ్చే తోల బాలమామిడి చెట్టు పుట్టింది.
కోతి అయ్యా కోతి.
చెట్టు పుట్టిందంటే ఒకటే పండు పుట్టింది. ఆ కాలకర్మనికి చూడండి, ఆ పండు పుట్టిందంటే చిలకచ్చింది, సగం పండు తిన్నది, సగం పండు ఉన్నది. అదే చెట్టు కాడికి వచ్చినాడు.
ఆడా
చెట్టు కాడికే వచ్చినాడా వచ్చినాడే సంజీవను.
వచ్చినాడు సంజీవనుడు.
ఆ చెట్టుకు ఆడికి వచ్చిండు కానీ వాడు రాంగేం తెచ్చిండు చెప్పన్నా? ఒక్కటే ఊదిబత్తి, ఒక పాలకాయ, ఆయన ఒక్కటే పుల్లాగడవా అంటుతే అంటని లేకుంటే పోని కొడుకు అయితే పుట్టాల. ఏ అదే బాలమాడు చెట్టు ఆడ ముట్టించిండు, ఆడ పెట్టిండు, సాంగాలింది, పాలకాయ కొట్టిండు. ఎందుకు పోనీ ఎలా సీమలు తింటాయి, అవన్నీ తింటే నాకు వస్తుందా?
రాదు రాదు.
ఆ పాలకాయ మొత్తం తిన్నాడు. ఆ అగరబత్తి సగం సాగా అగరబత్తి జేబులో పెట్టుకోడు.
ఆ బొట్టు పసుపు బుక్కిండు.
చెట్టు కూడా చాలా వెక్కానా
బలిరామయ్య రామ రామ.
బాలమామిడి పండు తెంపారా.
బలిరామయ్య
రామ రామ.
ఇంటి వాడికి వచ్చిండు. ఏమే మళ్ళా ఇగో సంతాన ఫలం తెచ్చిన, తిను తిను తినే తిను.
ఏమండి? వా, ఈ ఫలములు తిన్నంటే, ఈ ఫలములు తిన్నంటే నాకు పిల్లగాళ్ళు అవన్నీ సగం ఉన్నది ఏంది?
అడు సగం తింటేనే ఒక్కొక్కడు పుడతాడు, రోజు మొత్తం తింటే ఇద్దరు పుడతాడు.
అది తిను.
ఈ ఫలము తిన్నంటే పుట్టల పిల్లగాళ్ళు మన ఇంటి పక్కకున్నగా రవి పిల్లగా, రవి తినగానే పుట్టల పిల్లగాళ్ళు సేమ్ అట్లనే.
రవి.
మళ్ళీ ఏంటిదో పెట్టే
రవి ఓడాడు.
మళ్ళీ.
నేను ఎంత కష్టపడి సంతానం తెస్తే పక్కింటి రవి కాని తీరే పుట్టాలంటే నేను ఉన్నట్టా ఊసిపోయినట్ట?
ఇటువరు రవి నీకు బామర్ది అని ఆ పక్కన మాట.
మీ తమ్ముడు, మీ తమ్ముడే.
నీకు బామర్ది అయితే నా పిల్లగాళ్ళకి ఏమైతుందో మేనమామ కాడ.
నా బంగారు తల్లి నువ్వు.
చీ చీ. సరే ఏమండి, ఆనాడు ఎప్పుడు సగం
అదో ఇదో
4 నెలలకు వచ్చిన
బాణ మామిడి పండు ఎప్పుడు తిన్నదో ఒక గడియా నిండి నాదా, రెండు గడియలే నిండి నాదా.
అయ్యో.
ఒక గడియా నిండినా.
రెండు గడియల తల్లి నిండి నాదా, మూడో గడియల కొమ్మ నేడు మునిగి పండ్ల బుద్ధి కోరి.